హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. Evenings snacks five ten మినిట్స్లో ఈజీగా చేసేయచ్చండి. చాలా సింపుల్గా చేసేసే రెసిపీ ఈవినింగ్. అది ఎలా చేయాలో చూసేద్దాం పదండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
దీనికి కావాల్సింది ఒక ఉల్లిపాయ, టమాటానండి. అంతకన్నా ఇంకెక్కువ కర్లే. కొత్తిమీర, నిమ్మకాయ. ఈ కొత్తిమీర ఒక నిమ్మకాయ, సింపుల్గా ఉండేవి. సో ఇప్పుడు ఇవి కట్ చేసుకోవడానికి మామూలుగా అందరిళ్లలో ఇలాంటి ప్లేస్ ఏదో ఒకటి ఉంటుంది కదండి. సో ఇలా ఉన్నప్పుడు ఇది ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది ఇది ఓన్లీ వెజిటబుల్స్ దీని మీద కట్ చేసుకోవడానికి దీనికి ఇలా పా ఇది ఇచ్చేసారు దీనికి ఇలాగా. సో ఇది మనము దీనికి ఈ దీనికి ఇలా అడ్జస్ట్ చేసుకోవడానికి ఇచ్చారండి. చక్కగా దీని మీద ఏవైనా కట్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. మీకు దగ్గర ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, చాలా బాగుంటుంది. దీనికి ఇలా అటాచ్ చేయడమే ఇది ఒకటి, అంతేనండి, సింపుల్గాను. సో దీని మీద మనం వెజిటబుల్స్ కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము వెజిటబుల్స్ కట్ చేసుకుందామండి. దీని మీద అయితే కట్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుందండి. అస్సలు మనకి ఏదైనా ఉన్నా కూడా ఇలా కిందకి వెళ్తాయి వాటర్ అదిను. సో చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది కట్ చేయడానికి కూడా చాలా సింపుల్గాను. సో ఇవన్నీ కట్ చేసేసుకుందామండి. ఇంట్లో ఎప్పుడు ఇలా మరమరాల ప్యాకెట్ ఒకటి ఇలా ఉంచుకుంటే బెస్ట్ అండి. సో ఈజీగా మనం ఏవైనా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇలా తరిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్లోకి ఇలాగా పెట్టుకుందామండి. ఇందులోకి చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. ఈవినింగ్ ఏదో ఒకటి స్వీట్స్ వాటికన్నా ఇలా అప్పుడప్పుడు హాట్ తినాలన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులో ఇవి వేసాను కదండి. ఇందులో ఇప్పుడు సాల్ట్, తర్వాత కారం, దీనికి సరిపడా సాల్ట్, ఇందులోకి కొంచెం కారం, తర్వాత లెమన్. మన ఇంట్లో ఉండే ఐటమ్స్ అన్నీనండి. సో నేను కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. సో ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము నీట్గా అంతా కలిసేలా కలుపుకోవాలండి, కొంచెం స్మాష్ అయ్యేలాగా.
సో ఈ విధంగా అన్నీ కలిపేసుకున్నాక చూసారు కదా, మా అమ్మాయి ఫేవరెట్ ఇదండి. సో హాస్టల్ నుంచి ఇంటికి వచ్చాక నాకు మా వారికి కూడా కలిపి రోజు అప్పుడప్పుడు అలా కలిపి చేసి ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఇంతకీ రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం మరమరాలని ఇందులో వేసుకుందామండి, మనకి ఎంత కావాలో. దీంట్లో మనం వేరుశెనగ గుళ్ళు వేసుకోవచ్చు, తర్వాత ఇంకా మనకి బజ్జీలు అవి ఉంటాయి చూసారా, అవి కూడా వేసుకుంటారు. చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. దీన్ని అంతా కలిపేలాగా మనము కలుపుకోవడమేనండి, అంతా కలిసేలాగా చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. టమాటా బజ్జీ అని, ఇంకా క్యాప్సికమ్ అని చాలా రకాలుగా చేస్తుంటారు. ఆ బజ్జీలు కూడా ఇందులో వేసి కలుపుకుంటూ ఉంటారు. సో ఇప్పుడైతే మనం దీన్ని అంతా కలిపేసుకోవాలి. సింపుల్గా ఫైవ్ టు టెన్ మినిట్స్లో చక్కగా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వ్ చేసేసుకుందామండి. ఇది అసలు ఎన్ని ప్లేట్లు తిన్నా అంత తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. మనము స్కూల్లో చదివేటప్పుడు ఇదే మనము పేపర్లో ఫోల్డ్ చేసి ఇస్తూ ఉంటారు. అది ఊరికే గరిటతో కలిపినా కూడా రాదు టేస్ట్, చేత్తో అంత బాగా కలిసేలా కలపడము దీని స్పెషాలిటీ. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే ట్రై చేయ ట్రై చేయండి. ఎన్ని ప్లేట్స్ తిన్నా కూడా తినేయాలనిపిస్తుంది, అంత సూపర్గా ఉంటుందండి. రెడీ అయిపోయింది ఇదండి. దీన్నే PKP అని కూడా అంటారు షార్ట్ ఫామ్లో. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ వచ్చే వారం మంచి వీడియోతో మీ ముందరకు వస్తాను.